గిరిజన మహాజాతర ప్రారంభం అవుతుంది. మేడారానికి పగిడిద్ద రాజు పయనం, జాతరలో ఆయన ప్రాముఖ్యత ఏంటో ఒకసారి చూద్దాం. తెలంగాణ కుంభమేళగా పిలువబడే మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతరలో అత్యంత కీలకమైన అంకం నేడు ప్రారంభమైంది. భక్తుల కోరికలు తీర్చే వనదేవతల చెంతకు వెళ్లేందుకు మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం పూనుగొండ్ల నుంచి సమ్మక్క భర్త పగిడిద్దరాజు మేడారానికి పయనమయ్యారు. తెలంగాణ రాష్ట్రంలో కుంభమేళగా పిలువబడే సమ్మక్క సారలమ్మ మహాజాతరలో అత్యంత కీలకమైన అంకం నేడు ప్రారంభమైంది. భక్తుల కోరికలు తీర్చే వనదేవతల చెంతకు వెళ్లేందుకు దేవతల ప్రతిరూపాలు సిద్ధమయ్యాయి. ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం పూనుగొండ్ల నుంచి సమ్మక్క భర్త అయిన పగిడిద్దరాజు పెళ్లికొడుకు రూపంలో మేడారానికి పయనమవ్వడం ఈ జాతరలో ఒక అద్భుత ఘట్టం. సమ్మక్క సారక్క జాతరకు సమ్మక్క భర్త పగిడిద్దరాజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం యాపలగడ్డ గ్రామానికి చెందిన ఆర్ఎం వంశీయులు తీసుకెళ్లడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా సోమవారం పగిడిద్దరాజు గర్భగుడి వద్ద పడగ పడగాలు, పురాతన ఆభరణాలకు మేడారం ట్రస్ట్ చైర్పర్సన్ ఇర్ప సుకన్య, మాజీ చైర్ చైర్మన్ ఆర్ఎం లచ్చు పటేల్, సమ్మక్క ప్రధాన పూజారి సిద్ధబోయిన స్వామి పగిడిద్దరాజుకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాదయాత్ర చేస్తూ మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం పూనుగొండ్ల నుంచి పూనుగొండ్ల నుంచి పెనక వంశీయులను కలుపుకొని మేడారం వెళ్ళడం అనేది ఏండ్లుగా కొనసాగుతున్న ఆచారం. ఈ రాత్రి కొడిశిల గ్రామంలో, మంగళవారం జంపన్నవాగులో బస చేస్తారు. మేడారం జాతర కేవలం దేవతల రాక మాత్రమే కాదు, అది ఆదివాసీల సాంప్రదాయ కలయిక. సమ్మక్క భర్త అయిన పగిడిద్దరాజును మేడారానికి తీసుకురావడానికి పూనుగొండ్ల గ్రామంలో గిరిజనులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పురాతన కాలం నాటి ఆచారాల ప్రకారం పగిడిద్దరాజును పెళ్లి కొడుకుగా అలంకరి అలంకరించి మేళ తాళాలు, డప్పు వాయిద్యాల మధ్య మేడారం వైపు కాలినడకన బయలుదేరతారు. ఈ పవిత్ర యాత్ర సుమారు యాభై నుంచి అరవై కిలోమీటర్ల మేర అటవీ మార్గంలో కొనసాగుతుంది. గిరిజన పూజారులు పగిడిద్దరాజు రూపమైన పవిత్ర వెదురు కర్రను, ఆభరణాలను భుజాలపై మోస్తూ అడవి మార్గాల గుండా ప్రయాణిస్తారు. మార్గ మధ్యంలో వేలాది మంది భక్తులు పగిడిద్దరాజుకు నీరజనలు అర్పిస్తూ కాళ్ళు కడిగి మొక్కులు తీర్చుకుంటారు. పగిడిద్దరాజును తీసుకురావడం ఒక సాహసోపేతమైన యాత్ర. పెనక వంశీయులు దట్టమైన అడవుల గుండా కొండలు, వాగులు, వంకలు దాటుకుంటూ సుమారు యాభై నుండి అరవై కిలోమీటర్లు కాలినడకన మేడారం చేరుకుంటారు. ఈ ప్రయాణంలో వారు ఎక్కడా ఆగరు, కనీసం చెప్పులు కూడా ధరించరు. గ్రామస్తులు దారి పొడవునా వారికి హారతులు పడుతూ స్వాగతం పలుకుతారు. భార్య సమ్మక్కను కలిసేందుకు భర్త వెళ్తున్నాడనే భావనతో ఈ యాత్రను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఇది చూసేందుకు రెండు కళ్ళు రెండు కళ్ళు చాలవు. అంత అంగరంగ వైభవంగా గిరిజన ఆచారం ప్రకారం ఇది యాత్ర కొనసాగుతుంది. పగిడిద్దరాజుతో పాటు కొండరాయగూడెం నుంచి గోవిందరాజును, కన్నపల్లి నుంచి సారలమ్మను ఆయా గ్రామ గ్రామాల పూజారులు తీసుకొస్తారు.
ఆ ముగ్గురు వనదేవతలకు మేడారంలోని గర్భగుడిలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. బుధవారం పగిడిద్దరాజును గద్దెలపై నియమనిష్టలతో ప్రతిష్ఠిస్తారు ప్రతిష్ఠిస్తారు. గురువారం సమ్మక్క సమ్మక్కను చిలకలగుట్ట నుంచి గద్దెల మీదకు తీసుకురావడంతో మేడారం మహాజాతర ప్రారంభమవుతుంది. శుక్ర శనివారం భక్తులు భక్తులు వనదేవతలను దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారు. తిరిగి సమ్మక్కను శనివారం సాయంత్రం పూజారులు చిలకలగుట్టకు తీసుకెళ్తారు. ఆరే వంశీయులు పడిగిద్దరాజును పాదయాత్రతో గుండాలకు చేరుస్తారు. దీంతో జాతర ముగుస్తుంది. పడిగిద్దరాజు ఆభరణాలు, వెండి బెత్తం. ఇది పడిగిద్దరాజు అధికారిక పాలకుడిగా హోదాకు గుర్తు. దీనిని పెనక వంశీయులు అత్యంత భక్తితో పట్టుకొని నడుస్తారు. వెండి గొడుగు రాజుకు ఇచ్చే గౌరవ సూచిక వెండి గొడుగును ఆయన చిహ్నాలతో పెడతారు. ముత్యాల గుత్తులు, పట్టు వస్త్రాలు, రాజు అలంకరణ కోసం పురాతన కాలం నాటి ముత్యాల హారాలు, ఎరుపు రంగు పట్టు వస్త్రాలను ఉపయోగిస్తారు. కుంకుమ భరణి సమ్మక్కలాగే సమ్మక్కలాగే పడిగిద్దరాజుకు కూడా ప్రత్యేకమైన భరణి ఉంటుంది. జాతరలో పడిగిద్దరాజు ప్రాముఖ్యత. జాతర మొదటి రోజున సారలమ్మ గద్దెపైకి వచ్చిన తర్వాతే పడిగిద్దరాజును ప్రతిష్ఠిస్తారు. భర్త, కుమార్తె, అల్లుడు ముగ్గురు మొదటి రోజే గద్దెలపైకి చేరుకుంటారు. వీరంతా సమ్మక్క రాక కోసం ఎదురు చూస్తుంటారు. రెండో రోజు సమ్మక్క రాగానే ఈ గిరిజన యోధుల కుటుంబం అంతా ఒకే చోట కొలువు తీరుతుంది. ఈ దృశ్యాన్ని చూడడానికి భక్తులు లక్షలాదిగా తరలి వస్తారు. పడిగిద్దరాజును తీసుకొచ్చే హక్కు కేవలం పెనక వంశీయులకు మాత్రమే ఉంటుంది. వీరిని వడ్డేలు అని కూడా పిలుస్తారు. ఈ ఈ వంశానికి చెందిన పెద్దలు చనిపోతే వారి వారసులే ఈ బాధ్యతను స్వీకరిస్తారు. ఈ ఆచారం కొన్ని వందల ఏళ్లుగా చెక్కు చెదరకుండా ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. నేడే గద్దె నేడే గద్దెలపైకి పడిగిద్దరాజు చేరిక. అడవిదారుల గుండా సాగుతూ ఈరోజు మేడారం గద్దెలకు చేరుకుంటూ చేరుకుంటుంది చేరుకుంటుంది యాత్ర. సమ్మ రాక సమ్మక్క రాకకు ముందే ఆమె భర్త గద్దెపైకి చేరుకోవడం ఇక్కడి ఆచారం. పడిగిద్దరాజుతో పాటు గోవిందరాజులు, సమ్మక్క అల్లుడు అయిన గోవిందరాజు కూడా మేడారం చేరుకుంటారు. ఇతను కొండాయి గ్రామం నుంచి మేడారం చేరుకుంటారు. వీరి రాకతోనే జాతర ప్రాంగణంలో అసలైన ఆత్మీయ ఆధ్యాత్మిక వాతావరణం మొదలవుతుంది. జాతరలో జాతరలో మొదటి రోజు సారలమ్మ గద్దెపైకి చేరుకుంటే రెండో రోజు సమ్మక్క తల్లి చిలకలగుట్ట నుంచి దిగి వస్తుంది. అయితే పడిగిద్దరాజు రా పడిగిద్దరాజు రాక అనేది ఈ కుటుంబం ఒకే చోట చేర్చే ప్రక్రియలో భాగంగా ఉంటుంది. ఆదివాసీల ఆచారం ప్రకారం ఈ దేవతలందరూ గద్దెలపై కొలుదీరినప్పుడే భక్తులు తమ కోరికలను మొక్కుల రూపంలో సమర్పించుకుంటారు. ఇది ప్రకృతికి మనిషికి మధ్య ఉండే అవినాభావ సంబంధానికి ప్రతీక అని గిరిజన గిరిజన పూజారులు చెప్తారు. ఈ అద్భుత ఘట్టాన్ని వీక్షించేందుకు తెలుగు రాష్ట్రాలతో పాటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా మరియు దేశం నలుమూ నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు తరలి వస్తున్నారు. పూనుగొండ్ల నుంచి మేడారం వరకు సాగే ఈ యాత్ర మార్గంలో ఎక్కడా ఇబ్బందులు తల ఎక్కడా ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు మంచినీరు, వైద్య సదుపాయాలను ఏర్పాటు చేశాయి. పడిగిద్దరాజు పయనం సాగే దారి పొడవునా భక్తులు జయ జయధ్వానాలతో అడవి మొత్తం ప్రతిధ్వనిస్తుంది.
మేడారం మహాజాతర కేవలం ఒక ఉత్సవం మాత్రమే కాదు, ఇది అన్యాయంపై పోరాడిన వీర వనితల చరిత్ర అని గొప్పగా చెప్పుకోవచ్చు. సమ్మక్క సారలమ్మ త్యాగాలను స్మరిస్తూ పగిడిద్దరాజు వంటి వీరులను పూజించడం గిరిజన సంస్కృతిలో గొప్పతనాన్ని చాటుతుంది. నేటి నుంచి ప్రారంభమైన ఈ పవిత్ర యాత్రలో పవిత్ర యాత్ర మేడారం దేవతలు కొలువుదీరే వరకు ప్రతి క్షణం భక్తి పారవశ్యంలో భక్తులు మునిగి తేలుతుంటారు. మహాజాతర మేడారం మొత్తం భక్తులతో మేడారం భక్తులతో రద్దీగా మారుతుంది.